గ మ ద ని సా సా ని ద మ గ స స గ మ ద ని సా ని ద మ గ స. పాడనా హాయిగా తీయని మధుర గీతం, మధుర గీతం. పాడనా హాయిగా తీయని మధుర గీతం, పాడనా హాయిగా తీయని మధుర గీతం. మనసు ఎల్లలూగే తనువు కోర్కెలు రేపే, మనసు ఎల్లలూగే తనువు కోర్కెలు రేపే. పాడన హాయిగా తీయని మధుర గీతం, పాడన హాయిగా తీయని మధుర గీతం. మనసు ఊయలూగే తనువు కోర్కెలు రేపే. నిదురపోయే వేళలోన ఊహలే చెలరేగే, నిదురపోయే వేళలోన ఊహలే చెలరేగే. కనులలోన కలలలోన కనులలోన కలలలోన మదనుడెవరో మదిని దోచే, మదనుడెవరో మదిని దోచే, మదిని దోచే. తనువు కోర్కెలు రేపే, మనసు ఊయలూగే, తనువు కోర్కెలు రే. పాడన హాయిగా తీయని మధుర గీతం, పాడన హాయిగా తీయని మధుర గీతం.
చీ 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 చీ. దరిద్రగొట్టు ముండా కొడక, నెల తక్కువ ముండా కొడక, వెలుగుంటుండగా నేను తీసుకెళ్లి గోతులో పెట్టా, నీ పిండం పిచ్చగలెత్తుకపోను, నీ మెళ్ళ పాములు చుట్టా, నీ కాళ్ళ కింద నిప్పులు పెట్ట.
అమ్మా!
దరిద్రుడు దరిద్రుడు నా వెంట పడ్డాడేమిటి వీడు?
అమ్మా, ఎవరితోని ఆ గొడవ?
ఎవరితో అంటా ఏంటి? ఈ ఎల్వీ నగర్లో కుర్రవాళ్ళు ఒకలాంటి వాళ్ళ వీళ్ళందరూ నా వెంటపడి శ్రీహరిని రేట్ ఎంత, రేట్ ఎంత, రేట్ ఎంత,
ఈ రేటు అడిగారా?
నా రేటు కనుక్కోవడం వీళ్ళ తరమా?
అమ్మా
వీళ్ళ పెద్దవాళ్లే నా రేటు కనుక్కోలేకపోయారు.
అమ్మా, అసలే ఈ ఊరు కుర్రవాళ్ళు పెద్ద రౌడీలే,
రౌడీలు రౌడీలు, ఇలాంటి రౌడీలు నా 100 మందిని నా మంచం కోళ్లకు కట్టేశాను.
వాళ్ళతో మనకెందుకమ్మా గొడవ? అంత గొడవ పడకే, మళ్ళీ ఇంకోసారి రానివ్వరు మనల్ని.
వాళ్ళు ఊరుకోవే, మన్న రానే ఒప్పడం ఎవరు, ఇప్పటికే చాలాసార్లు వచ్చి పడ్డాను ఇక్కడ.
అబ్బో,
చూడమ్మా, ఎంతసేపు నీ ఆట పాటైనా నా మాట ఏమైనా నాటేది ఉందా?
ఏమటమ్మా?
ఆ బక్క ముండా కొడుకు భవానీ శంకరంగాడు ఇంతటితో వాడిని ఈడ్చేవలకు వల వేయవలనని నీకెన్నిసార్లు చెప్పానమ్మా.
అమ్మా, అంత సొమ్ము పెట్టిన వారిని ఇంతలో ఆవల కొట్లో చూస్తున్నానమ్మా.
ఊరుకోవే, మన ఇంటికి వచ్చేవాడు మనకు పెట్టకపోతే మన చేతి పెట్టించుకుంటాడేమిటి?
ఏమా ఏమిటే అది పెట్టడం?
సొమ్ము సొమ్ము సొమ్ము, అంత డబ్బులు పెట్టాడు, ఇంత సొమ్ము పెట్టాడు.
ఓహో, అమ్మా, అవును
ఇంతకీ ఎంత పెట్టాడు చెప్పు?
అమ్మా, నీకు పెద్దతనం వచ్చి ఆయన ఎంత సొమ్ము పెట్టారు కూడా రోజు మర్చిపోతున్నావే. నేను చెప్తాను వినవే. గురుగారు కళ్యాణ్, అందుకే నేను చెప్తానుగా.
అరిగిపోయిన సొమ్మును గుర్తు పెట్టుకోవడానికి నాకేమిటి చెప్పమ్మా.
వగలును అమ్మా కళ్యాణి,
అమ్మా,
వగలును అమ్మా, వగలును వలపులు వర్షించి తొలినాడే తిరుగని పీచి ఎత్తించినాను.
మన చూడగానే పిచ్చి అయిపోవాలి.
వచ్చిన నెలలోనే మచిక మీరా లాలించి మాన్యములమించినాను.
మాన్యాలు అమ్మించడానికి నెల రోజులు పట్టిందా? చూడమ్మా, నేనైతే మధ్యాహ్నం అమ్మించేసేదాన్ని.
నువ్వైతే అవునవును అలా ఆడదాని వేలే. బండసరాలకై పట్టు పుట్టములకై ఇల్లు విక్రయము చేయించినాను. దిన వెచ్చములకని అమ్మా, దిన వెచ్చములకని తినుబండములకని పెండ్లాము నగలు మార్పించినాను. ఇంకా అన్ని వగలు చూపి ఇన్ని రీతులు మాపి ఎట్లు ఇంతలోనే ఏలుకొనకు
పొమ్మనాలే.
అతడు సురన్న అతని కడనున్న ద్రవ్యమెట్లు మనకు దక్కునమ్మా. ఆ
ఇదేనే ఈ శ్రీరంగనీతులే నిన్ను చర్చిస్తున్నవి.
ఏమిటో
లేకపోతే నీ అందానికి, నీ గానానికి, మధురమైన నీ నాట్యానికి కోటీశ్వరులు మన కొంప చుట్టూ తిరక్కపోదురా, కోట్లు కోట్లు గుమ్మరించకపోదురా. చూడమ్మా, డబ్బులున్నంతసేపు బొచ్చు కుక్కను పిలిచినట్టుగా రా రా అని పిలిచి ఇదిగో బొచ్చు కుక్కని కిడికించుకోవాలి.
ఓహో, డబ్బులు అయిపోయాక
డబ్బులు అయిపోగానే జాగ్రత్తగా బొచ్చు కుక్కని కిందకి దించేసేసి గచ్చి కుక్కని కొట్టేడు కొట్టి బయటికి పంపించేయాలి.
అయ్యయ్యో, తప్పు కదమ్మా అలా చేయడం. తప్పు కదే. అడుగుతా దాయే, నువ్వు బాగా ఎత్తేస్తున్నావే.
తప్పు అంటావేటే నువ్వే?
సరే కానీ అమ్మా, నీ కాలంలో నువ్వు ఇట్లా చేసేదివా?
చూడమ్మా, అమ్మా నా కాలం గురించి అడుగుతావా తల్లి? లక్షణంగా ఈ ఎల్వీ నగర్లో ఒక్కడంగా మక్షణంగా మగవాడు కాపురం చేసేరుగున్నట్టే ఎప్పుడు రెండు మంచాలు మన ఇంట్లో కిర్రు కర్రు కిర్రు కర్రు అంటూ ఉండే.
ఏం ఏడు చేసేవాడు వాళ్ళని? చాలా ఊరక ఉన్నదే ఒక దాయండి, దీనికి రెండు మంచాలు దేనికండి?
మంచాలు ఎందుకంటారు ఏమిటండి?
మరి అంతే కదండి, ఒక మంచం చాలదా? ముసలిదాని వైపే ముసలిదానిలాగా ఉండాలి.
చూడు, సింగిల్ కాట్ మంచమే నాకు సరిపోద్ది, కానీ అలాంటి మంచాలు మూడు ఉండాలి.
ఎందుకు ఈ మంచం మీద పులి మక్కలేస్తావా?
వీధిలోంచి వచ్చేవాడికి పెరట్లో ఎంతమంది ఉన్నారో తెలియకూడదు.
ఓహో,
పెరట్లో వెళ్ళిపోయేవాడికి వీధిలో ఆధార్ కార్డు క్యూ కట్టినట్టుగా ఎంతమంది ఉన్నారో తెలియదు.
అనుభవం అనుభవం అలాగుంటది.
చూడమ్మా, నిత్యం వచ్చే పోయే వాళ్ళతో మన ఇల్లు ఎప్పుడు తిరుపతి దేవస్థానం వారి చౌట్రీలా కలకల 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 కల ఆడుతూ ఉండేది.
ఆహా, ఎవరు వచ్చారమ్మా?
ఆ రోజుల్లో ఎవరు వచ్చేవాళ్ళు అనుకున్నాం? యాక్టర్లు, డాక్టర్లు, అయ్యర్లు, షావుకారులు, బ్రాహ్మణులు, జైలు నుంచి విడుదలైన ఖైదీలు కూడా మన ఇంటికి
ఊరికమ్మా, ఖైదీల దగ్గర ఏముంటుందమ్మా? యాక్టర్ల దగ్గర, డాక్టర్ల దగ్గర డబ్బు ఉంటుంది కానీ ఖైదీల దగ్గర ఏముంటుంది?
చూడమ్మా, జైల్లో బాగా పనిచేసావు నాయన, వెళ్ళిపోయేటప్పుడు సూపరింటెండెంట్ గారు కాస్త డబ్బులు ఇచ్చి పంపిస్తారు.
చేస్తారు. ఆ డబ్బులు నీకు ఇచ్చేవారా ఏంటి?
ఆగస్టు 15కి, అలాగే జనవరి 26కి మంచి సత్ప్రవర్తన మీద పంపిస్తారు.
ఆ, ఆ. కొంప తీసా గేటు దగ్గర కాపలా కాసి.
ఆ గేటు దగ్గర నా వాల్ పోస్ట్ అంటించేదాన్ని, మీకోసమే నేను అని.
ఆ. ఓహో, బాగుంది ఇదే టైటిల్.
కొత్త పథకం.
టైటిల్ బాగుంది.
ఈ పథకాన్ని చూసి మన ఇంటికి వచ్చేవాళ్ళు
ఆ, క్యూ కట్టేవారనమాట.
జైల్లో అన్నీ దొరికేవి కానీ
ఆ. చూడండి, ఇది ఇప్పుడే సిగ్గుపడిపోతుంది, ఇంకా అప్పుడు ఇంకెంత సిగ్గుపడిపోయిందో.
అలా దొరికేది. నిత్యం వచ్చే వాళ్ళతో మన ఇల్లు ఎప్పుడు తిరుపతి దేవస్థానం వారి చౌటిలా కలకల్లాడేది.
ఆ, ఆరు.
ఆ రోజుల్లో నేను వయసులో ఉండేటప్పుడు ఏం చేశానో చెప్తాను వినమ్మా.
చెప్పమ్మా.
కడులోభి అయినను.